సినిమాలో అనుభవించారు కదా. అందుకని మనం అందరం కూడా ఆ చిత్త చివరి సమయం ఎప్పుడైనా రానివ్వండి, ఈ శరీరం పడిపోతుంది. ఆ పడిపోయే టైంలో ఏసీ రూమ్లో ఉంటాను రా కళ్యాణం, వస్తానే నరేంద్ర, ఏ ఊరెళ్తున్నావు నువ్వు, ఇంకా ఎక్కడికి వెళ్తావో తెలియదు, ఇంక మళ్ళీ రావు. అందుకని ఆ రేపటి సమయం ఏకాదశి పుణ్యం వస్తుంది, నేను కాదన్ను, అది కార్తీక మాసం ఇంకా పుణ్యం వస్తుంది కాదన్ను. కానీ ఏకాదశి నాడు మనస్సుని నోరు మూయించడానికి, ఇంద్రియాలని నోరు మోయి, ఇవాళ నో పకోడీ, నో కాజు బర్ఫీ, నో దోశ. అది ఎన్ని అడుగుద్దండి? చిన్నప్పుడు నాన్నని నాన్న పెద్ద పూరి అని అడిగేవారు. సత్యసాయిబాబా గారు పుట్టపర్తి చిన్న పిల్లోడిని ఎవరో ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. ఆ భజన చేస్తే మనం భజన చేసాం, వాళ్ళు సంబరపడ్డారు, నాకు కొన్ని డబ్బులు ఇచ్చారు, ఐదు రూపాయలు, చాలా డబ్బులు కదా. కానీ నాన్నకి చెప్పకుండా చేయలేదు, నాన్న డబ్బులు అన్నా, ఏదైనా పుస్తకం కొనరా అన్న. మనమేమో అక్కడ ఏదో తిందాం అనుకున్నాం, తినుంటే చెప్పడానికి ఏముండదు. మన పుస్తకం ఇప్పుడు కూడా ఉంది. అందుకని నాన్నని అమ్మని అడగాలి. మీరు విల్లు విరిచారుగా, మా అమ్మాయిని స్వీకరించండి అన్నాడు జనకుడు. రాముడు ఏమన్నాడు? సార్ మా నాన్నగారి నెంబర్ ఇస్తాను, మాట్లాడండి సార్. సొంత నిర్ణయాలు లేవండి వివాహం విషయంలో. అంటే ఈ కాలం పొయ్యాకాలం అని చెప్తున్నాను. ఎవరో ఒక అబ్బాయిని తీసుకురావడం, అమ్మా వీడే మీ అల్లుడు, లెట్స్ గిల్లుడు, అవునా? పొద్దున్న మామిడాకులు, సాయంత్రం మామిడాకులు, ఇదేగా జరుగుతుంది. చాలా దురదృష్టం అండి. అందుకే రామాయణం చదవాలి, భగవద్గీత చదవాలి. రేపు ఏకాదశి ఏకాదశి నేను సరదాగా చెప్తున్నాను, రేపు ఏకాదశి ఉపవాసం చేయబట్టి నువ్వు రాకాసి చూడక మాకేసి. అందుకని మీరు చేయగలిగే వాళ్ళు ఉపవాసం ఉండండి. కానీ ఉపవాసం యొక్క ఉద్దేశం తినకుండా ఉండడం అని కాదు, మనస్సుని మనస్సుని ఇంద్రియాలని వాటి నుంచి నియంత్రించడం. భాగవతం చెబుతుంది, మరణం వచ్చినప్పుడు నలభై వేల తేలు కుడితే ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఉంటుంది. ఆ టైంలో గోవిందా మాధవ అనగలవా? అందుకని ఆకలి వేస్తూ ఉన్నా, కళ్ళల్లో శక్తి తగ్గిపోతున్నా, గొంతు పూడుకుపోతున్నా, ఆ టైంలో కూడా గోవిందా గోవిందా అనగలిగేలా మనస్సుకు ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఉపవాసం తప్ప కొందరు అంటారు, ఎవరు చెప్పాడా కడుపు మార్చుకోమని అంటుంటారు. కడుపు మార్చుకునేది కడుపు కోసం కాదు, కడసారి సమయంలో భగవన్నామం చేయడానికి ట్రైనింగు, ఈ పెయినింగు, ఆ లాస్ట్లో వచ్చేది గెయినింగ్. ఆ గెయిన్ కోసం ఈ pain, no pain no gain. అంతా బాగా జరుగుద్దా? మొన్న భజనకి వెళ్ళి వస్తున్నారు అనంతపురంలో భక్తులు, పొద్దున్నే స్కూల్లో భజన చేయించారు కార్తీక మాసం. ఇంటికి రాలే, రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది. చిన్న చిన్న వాళ్ళు, ఇరవై, పద్దెనిమిది, పద్నాలుగు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, ఆరుగురు స్పాట్లో చనిపోయారు. ఏమో ఎప్పుడు వెళ్ళిపోతామో కదా. కాబట్టి నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ. అందుకని ఎప్పుడు లోపల ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఈరోజు నేను మంచి పని చేశాను. ఏంటి మంచి పని? నేను సూర్యుడికి నమస్కారం చేశాను, తులసికి ప్రణామం చేశాను, తిరుమల కొండకి ప్రణామం చేశాను, పరుగులు పెట్టి వచ్చే టైంలో కూడా దామోదర హారతి ఇచ్చి వచ్చావు నేను మా రెడ్డి, పర్లేదు ఇవాళ పోయినా పర్లేదు. ఇది కాన్ఫిడెంట్. అందుకని రోజు భజన చేయండి, రోజు కీర్తన చేయండి, రోజు గీత చదవండి. రేపు ఏకాదశి ఎలా చేయాలో పేపర్లో ఉంది. ఉపవాసం ఉండగలిగినా ఉండలేకపోయినా ఆ పేరు చదువుకోండి. మనం మాత్రం ఇక్కడికి వచ్చి మళ్ళీ చదువుకుందాం. ప్రతి ఏకాదశికి అది పాటించండి. అన్నిటికంటే ముఖ్యంగా భగవన్నామం చేయండి. ఇది కార్తీక మాసం, దామోదరులకి శివుడికి ఇష్టమైన మాసం. ఒక ఐదు సార్లు మంత్రం చెప్పి ముగించేస్తాను. రాధా దామోదర రాధా దామోదర రాధా దామోదర రాధా దామోదర రాధా దామోదర రాధా దామోదర
Radha Damodara Radha Damodara
Radha Damodara Radha Damodara
Radha Damodara Radha Damodara
Radha Damodara Radha Damodara
Radha Damodara Radha Damodara.
Shri Shri Radha Damodara భగవాన్కి. నేను మర్చిపోకుండా ఉండటానికి రేపు మీరు గుర్తు చేయాలి. ఒకటి శ్రీనివాస నాయక్ అని ఆయన గురించి చెప్పాలి. రెండోది రెండోది ఆయన పేరు ఆశాసాగరుడు. ఇందాక చెప్తానే ఆశాసాగరుడు, మర్చిపోకండి, నాకు గుర్తు చేయండి. చాలా గొప్పవి మన గురించే పెద్దవాళ్ళు చెప్పినవి. అలాగే రేపు నేను మీకు ఇవ్వాల్సిన వాటిల్లో జగన్నాథుడి యొక్క బ్లెస్సింగ్ ఇవ్వాలి, బృందావనం యొక్క వ్రజధూళి ఇవ్వాలి, అలాగే తల్లులకి మాలలు ఇవ్వాలి, బృందావనం స్వామివారి అత్తరు మీకు వ్రాయాలి. అలాగే తిరుమలకి మేల్కోటకి సంబంధించిన ఒక అద్భుత వస్త్రం మీకు తాకించాలి. ఈ ప్రసాదాలతో పాటు భగవన్ భగవంతుడికి మనం కృష్ణుని అక్కడ పెట్టుకుని దామోదరుడికి అందరం అక్కడే నిలబడి ఈ లైట్లన్నీ ఆర్పేసి చక్కగా నమామీశ్వరం సాచిదానంద రూపం లసత్కుండలం గోకులే వ్రజమానం ఇలా మనం కీర్తన చేసుకుని ఆ ఆనందంతో ఆ నందనందుడిని కీర్తిస్తూ ఆ భావంతో మనం ఇంటికి వెళ్దాం. అందరూ ఒకసారి నమస్కారం మొదలు పెట్టండి. ఈ మంత్రం చెప్పాక మనం స్వస్తి, we will go to our బస్తీ, ఇంటికాడ తప్పదు కుస్తీ. అందరు చెప్పండి, ఇది నా బాల్యంలో నేర్చుకున్నది. మీరు చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, కృష్ణుడి మీద లవ్ వస్తుంది కూడా, బాగుంటుంది. చెప్పండి, మీరు చెప్పండి, వాళ్ళని వినపడదు కదా అందుకని. నారాయణి సేవా సమితి వారి ఆధ్వర్యంలో చిత్తూరులో చిత్తూరు నాగయ్య గారి పేరు మీద నిర్మించబడిన ఈ హాలులో మన హృదయాలన్నీ ఇలా మొన్న మూడు రోజులు ఈరోజు ఇలా భగవంతుడి యొక్క వైభవంతో మనం కొనసాగుతూ ఇంటికాడ కూడా ఇలాగే కొనసాగాలని నామం చెప్పుకున్నాం. నారాయణ నారాయణ. నన్ను బయట తెచ్చిన వాటిల్లో ఏకాదశి పేపరు ఇంకో పేపర్ కూడా ఇచ్చేయండి, రకాలు ఎన్ని ఉంటే అన్ని ఇచ్చేయండి నాన్న, అవి చదవండి. స్టిక్కర్ ఏదన్నా ఇస్తే అంటించండి నాన్న. నారాయణ నారాయణ. శ్రీ ప్రసాదం అమ్మవారి ప్రసాదం పెట్ట కొంచెం కోతగనం, ఇది ఒక్కడే అనమాట, గమనించారా? నారాయణ నారాయణ. మీరెవరు వినపట్లేదు ఇది ముందు. నారాయణ నారాయణ.
ఏమిట్రా వాళ్ళందరూ డామినేట్ చేస్తున్నావు, వాళ్ళు పెంచట్లేదు, నువ్వు పెంచుతున్నావు. మీరు కొంచెం పెంచండి సార్. నారాయణ నారాయణ. ఎప్పుడు నాకు కోకిల కూస్తే చూడండి, మనం కూడా అది అది ఇంకా రెచ్చిపోయి మాట రై కూ కూ అంటారు కదా, అలా ఉంది మంచి పోటీ. నారాయణ నారాయణ. సారీ రా, వాళ్ళు వినపట్లేదు, వాళ్ళు పెంచట్లేదు, మనమే తగ్గుదాం. ఎక్కడ తగ్గాలో తెలిసినోడు హీరో కాబట్టి వాళ్ళు అలా తగ్గి రాష్ట్రాన్ని కూడా రక్షించారు. నారాయణ నారాయణ. వాళ్ళు పెంచట్లేదురా, మనమే తగ్గుదాం. ఏ కొంచెం వాయిస్ వాల్యూమ్ తగ్గించు. నారాయణ నారాయణ. నువ్వు అక్కడికి తెచ్చు బాబు, వాళ్ళతో పాటు ఉండు, వాళ్ళ పార్టీలో ఉండు. ఏ నాకు రెండోది రావట్లే, ఇంకా చాలా చెప్పాలి వెనకాల. నారాయణ నారాయణ. నేను ఎందుకు చెప్పిస్తున్నా అంటే నాకు బలం రావడానికి. మరి నేను మాట్లాడి మాట్లాడి అలసిపోయాను కదా, మరి నాకు బలం ఎలా వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు ఏం టిఫిన్లు దోశలు ఏం తినం కదా, చెవుల ద్వారానే రావాలి, అది మీ దగ్గర నుంచే రావాలి. నానా బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకు, బలమెవ్వడు పాండురాజ సుతుల భార్యకు, బలమెవ్వడు నీకు నాకు నిజముగా కృష్ణ. మన బలం ఆయన కదూ కదా. ఆ బలం మనం పొందడం కోసం భగవన్నామం. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద.
గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే అయిపోతాం అలుసు. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, పుండరీక వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, గజేంద్ర వరద గోవింద, ద్రౌపదీ వరద గోవింద, గోవింద గోవింద గోవింద. స్వస్తి. నాన్న హరే కృష్ణ. చాలా సంతోషం. రేపు మళ్ళీ కలుద్దాం నాన్న. ఈ ప్రసాదాలు ఏం మిస్ అవ్వకండి నాన్న, నేను చాలా ఇవ్వాలి నాన్న, మర్చిపోకండి. హరే కృష్ణ.
అందరూ దయచేసి క్షమించి.